మనకు భక్తికి చిహ్నం. మరి అమ్మవార్లకు bonalu అర్పించడం అనేది మనకు సాంప్రదాయంగా వస్తున్నటువంటిది. ఒక్కొక్కరు ఒక్కొక్క సమయాన్ని బట్టి ఒక్కొక్క రకమైన bonalu చేయడం ఆనవాయితీ. హైదరాబాద్లో ఆషాఢమాస bonalu ఎలాగ జరుగుతాయో ఈ కరీమాబాద్లో బీరన్న బోనాలకు ఒక ప్రత్యేకత ఉన్నది. మరి ఎందుకు అనంటే శతాబ్దాల ఒక ముందు ఈ ఏరియాలో మన కలరా వచ్చి చాలామంది చనిపోవడం వలన అప్పుడు వాళ్ళందరూ కూడా వాళ్ళ దైవమైనటువంటి బీరన్నను మొక్కుకొని మాకు ఈ కలరా అనేది తగ్గిపోయి మేమందరం కూడా క్షేమంగా ఉంటే మేము బోనం వండి నీకు బెల్లం బోనం వండి పెడతాము అని చెప్పి ఆ రోజు మొక్కుకోవడము, ఆ రోజు నుంచి కూడా ఆనవాయితీగా ఈ బోనాల సాంప్రదాయం కొనసాగుతుంది. ఇందులో కరీంబాద్లో పెద్ద ఎత్తున ప్రతి ఇంటి నుంచి కూడా కురుమలు ఈ యొక్క బోనాలను తీసుకొచ్చి వాళ్ళ ఇష్టదైవం అన్నటువంటి బీరన్నకు అర్పించి మళ్ళీ మాకు ఎటువంటి ఎప్పుడు ఇబ్బందులు రాకూడదు, మేము అందరం హ్యాపీగా ఉండాలి, మంచి కాలం రావాలి, మంచి పంటలు పండాలి, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అని చెప్పి బోనాన్ని సమర్పించుకొని అందరూ కూడా చిన్న పెద్ద అందరూ కూడా
అంటే గతంలో మీకు గుర్తుందా అమ్మ, ఇక్కడే మనం ఫస్ట్ మీ వన్ టు వన్ కొట్టాం, మీరు ఆ రోజు ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం మేము చూపిస్తామని చెప్పారు. ఈ రోజు మంత్రి అయ్యారు, ఎలా అనిపిస్తుంది అని నమ్ముతారా?
దేవుడి బీరన్న ఆశీర్వాదం కూడా అందులో ఉందని ఆ తప్పకుండా అండి. ఎందుకంటే దేవాదాయ శాఖ మంత్రి నేను నమ్మబోతే యా యా నాకు చాలా హ్యాపీగా ఉంది.
అదే అది కూడా దట్టు దేవాదాయ శాఖ మంత్రి వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలకి, మన రాష్ట్రంలో ఆడబిడ్డలకి శ్రావణ మాసం రాబోతుంది, అలానే ఆషాఢం bonalu కూడా జరుగుతున్నాయి, మీ నుంచి ఏమని చెప్తారా?
అందరికీ కూడా శుభాకాంక్షలు. ఆ శ్రావణ మాసంలో మనం చేసుకోబోయే మహాలక్ష్మి వ్రతం కానీ రకరకాల నోములు పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా మనకు ఒక సాంప్రదాయంగా వస్తున్నటువంటి కార్యక్రమాలు కాబట్టి వాటిని మనం పడగొట్టకుండా చేసుకుంటే మనము ఆరోగ్యంగా ఉంటాము, మన సొసైటీ ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా తప్పకుండా మీరు బాగా జరుపుకోవాలని, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ మీరు warangal కి పెద్ద ఆడబిడ్డ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అంటారు, మేము కూడా గతం నుంచి కూడా అంటాం warangal కి ఫస్ట్ ఆడబిడ్డ మీరు అని చెప్పేసి. ఇక్కడ జరిగేటువంటి తెలంగాణకి ఇప్పుడు ఆడబిడ్డ.
నేను warangal కే కాదమ్మా, నేను తెలంగాణకే తెలంగాణకే ఆడబిడ్డని.
అవును, ఇక్కడ మీరు
ఎందుకంటే అందరూ కూడా నన్ను అక్క అని పిలుస్తారు, నేను అందరినీ అన్న అని పిలుస్తాను. కాబట్టి మా ఆయన అందరికీ ఏకగ్రీవంగా బావే ఉంటాడు. అందుకాబట్టి నేను తెలంగాణ ఆడబిడ్డను, తెలంగాణ అన్ని సంస్కృతులను కూడా గౌరవించాల్సిన బాధ్యత వాటి తప్పకుండా అండి.
దీని డెవలప్మెంట్ గురించి ఇంకా అధికారికంగా చేసే ప్రయత్నం.
యాజ్ ఎండోమెంట్ మినిస్టర్గా నా కాన్స్టిట్యున్సీలో వాటి మీద ఇంకా కొంచెం ఎక్కువ పార్షాలిటీ చూపించుకొని తప్పకుండా అభివృద్ధి పదంలో నడిపిస్తాను.
Thank you అక్క, thank you.